దేవుడు సాతానుతో చేసే వాగ్దానం. అందుకొరకే సాతానుతో దేవుడు అన్నాడు, మొట్టమొదటి ప్రామిస్ చేశాడు. ఏమన్నాడు తెలుసా? సాతానా, స్త్రీ సంతానము నీ తలని ఏం చేస్తుంది? చితగొట్టేస్తుంది అని. ఎప్పుడైతే ఈ వాగ్దానం సాతానుతో చేశాడో ఇంకా ఆ రోజు నుంచి సాతాను యొక్క ఉద్దేశం ఏంటంటే ఎలాగైనా సరే దేవుని ప్రణాళికలు మానవుల పట్ల ఏదైతే కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికని, ఆ ప్లాన్స్ని ఏం చేయాలి? డిస్టర్బ్ చేయాలి. మరి ఎలా డిస్టర్బ్ చేస్తాడు? సాధారణంగా వాడు సాతానుడు మన దేవుని ప్రణాళికలో డిస్టర్బ్ చేయాలంటే వాడు మొదటిగా మన డెసిషన్స్ని టార్గెట్ చేస్తాడు. He will target our decisions when Satan wants to disturb the plans of God. ఎందుకంటే a decision will take you to the destiny. నీ తీర్మానము నీ గమ్యస్థానం వైపు తీసుకెళ్తుంది. కాబట్టి తీర్మానము చేసే టైంలోనే సాతాను ఏం చేస్తాడు? అటాక్ చేస్తాడు. జనరల్గా ఏ ఏ ప్రాంతాల్లో తీర్మానాలు చేస్తాం? కొన్నిసార్లు మన కెరీర్ విషయంలో తీర్మానాలు చేస్తాం, కొన్నిసార్లు మన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ మీద తీర్మానం చేస్తాం, కొన్నిసార్లు వివాహం పట్ల తీర్మానం చేస్తాం. అయితే వీటన్నిటిలో అత్యున్నతమైన ప్రాంతం సాతాను దాడి చేసేది ఎక్కడంటే వివాహం అనే తీర్మానంలో సాతాను దాడి చేస్తాడు. మిగతా ఏ తీర్మానాలు జరిగినా దాన్ని తిరిగి తిరిగి మార్చుకునే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఈ ప్రాంగణంలో, వివాహం అనే ప్రాంగణంలో ఎప్పుడైతే పొరపాటు జరుగుతుందో సాతాను ఆ ప్రాంతంలోనే దాడి చేయాలని ప్రథమంగా ప్రాధేయపడతాడు.